Hi friends, Prince Mahesh Babu హీరోగా ఠాగూర్ మధు సమర్పణలో N V R cinema L L P Reliance entertainment పతాకంపై a r Murugadoss దర్శకత్వంలో ఎన్వి ప్రసాద్ నిర్మిస్తున్న చిత్రం spyder. మహేష్ మురుగదాస్ కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో స్పెషల్ క్రేజ్ ఏర్పడింది. అయితే ఈ చిత్రం పోస్టర్ రిలీజ్ అయినప్పుడు సగటు సినిమా ప్రేక్షకుడితో పాటు mahesh babu అభిమానులు కూడా కొంత నిరుత్సాహపడ్డ మాట వాస్తవం. కానీ డిఫరెంట్ యాక్షన్ ఎంటర్టైన్ టీజర్ ను ఇటీవల విడుదల చేశారు. ఈ టీజర్ విడుదలైన ఐదు గంటల్లోనే ఇరవై లక్షల వ్యూస్ ను క్రాస్ చేయడమే కాకుండా ఒక లక్ష ఇరవై వేల లైక్స్ సాధించిందంటే ఈ సినిమాపై ప్రేక్షకులు అభిమానుల్లో ఎంతటి భారీ అంచనాలున్నాయో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే టెక్నికల్ గా హై స్టాండర్డ్ లో రూపొందుతున్న ఈ చిత్రం మహేష్ కెరియర్ లోనే one of the best movie అవుతుందని టీజర్ ను చూసిన ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. ఈ టీజర్ లో mahesh babu ఏదో పని చేసుకుంటూ ఉంటే spyder వచ్చి మహేష్ భుజాలపై ఉంటుంది. మెల్లగా రైట్ సైడ్ తిరిగి ఉష్ అంటూ సైగ చేస్తాడు. కేవలం ఈ టీజర్ చూసే mahesh babu అభిమానుల్లో ఆనందం ఆకాశానికి తాకింది. ఇక తెలుగు, తమిళ భాషల్లో భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ చిత్రాన్ని దసరా కానుకగా విడుదల చేసేందుకు నిర్మాతలు పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. మహేష్ కి జోడీగా rakul preet singh నటిస్తోంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో ఖుషి లాంటి బంపర్ హిట్ ఇచ్చిన దర్శకుడు ఎస్జే సూర్య ఈ చిత్రం ద్వారా విలన్ గా పరిచయం అవుతున్నాడు. ఈ చిత్రానికి సంగీతం Harris Jayaraj, cinematography Santosh Sivan, editor Sreekar Prasad, fights Peter Hein. So ఈ చిత్రానికి ఉన్నత సాంకేతిక వర్గం పనిచేయడంతో ఈ సినిమా పక్కా హిట్ అని అభిమానుల్లో సంతోషాలు ఇప్పటి నుంచే స్టార్ట్ అయ్యాయి. అది అసలు మ్యాటర్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.